Hi, hello, welcome to JSR media. South నుంచి మంచి క్యారెక్టర్లు వస్తున్నాయి. హిందీ పరిశ్రమపై సంచలన కామెంట్స్ చేసిన సీనియర్ నటి ఆమె కేవలం తెలుగు సినిమాలకే ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నారో తెలుసుకుందాం. దీనిపై ఆమె స్పందిస్తూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగు సినీ అభిమానుల హృదయాలను గెలుచుకుంటున్నాయి. తన మూలాలు ఆంధ్రాలోనే ఉన్నాయని చెబుతూ తనలో దాగి ఉన్న ఆ అద్భుతమైన టాలెంట్ను మళ్ళీ ప్రపంచానికి చూపిస్తున్న ఈ నటి మరెవరో కాదు, zarina wahab. దక్షిణాది సినిమాలపై ఆమె కురిపించిన ప్రశంసలు తన సినీ ప్రయాణం గురించి పంచుకున్నాయి. తెలుగు సినిమాతోనే మళ్ళీ కీర్తి. zarina wahab తన 4 దశాబ్దాల సినీ ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ తన కెరియర్లో ఈ దశలో తెలుగు సినిమాలు తనకు ఎంతో గొప్ప పేరును తీసుకువస్తున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. నేను ఆంధ్ర ప్రాంతానికి చెందిన మహిళను కాబట్టి తెలుగు చాలా బాగా మాట్లాడగలను. ఎవరైనా నన్ను ఎందుకు తెలుగులో మాట్లాడడం లేదని అడిగినప్పుడు ఇప్పుడు వస్తున్న అవకాశాలే నా సమాధానం. గతంలో కొన్ని సినిమాలు చేసినా ప్రస్తుతం నేను చేస్తున్న చిత్రాలు నాకు మునుపటి కంటే ఎక్కువ గుర్తింపును, కీర్తిని ఇస్తున్నాయి అని ఆమె గర్వంగా చెప్పుకున్నారు. తెలుగు ప్రేక్షకులు తన నటనను ఆదరిస్తున్న తీరు తనకు ఎంతో సంతృప్తిని ఇస్తుందని ఆమె పేర్కొన్నారు. కుటుంబ విలువలకు కేర్ ఆఫ్ అడ్రస్. హిందీ చిత్ర పరిశ్రమతో పోలిస్తే దక్షిణాది సినిమాలు ఎంతో గొప్పగా ఉంటాయని జరీనా వివరించారు. ముంబైలో తనను ఎందుకు తెలుగు సినిమాలు చేస్తున్నావని ప్రశ్నించే వారికి ఆమె ఒకటే సమాధానం చెబుతున్నారు. హిందీ సినిమాల్లో కుటుంబం అనే కాన్సెప్ట్ తగ్గిపోయింది, కానీ దక్షిణాది సినిమాల్లో మాత్రం కుటుంబ విలువలు, అనుబంధాలు ఇంకా సజీవంగా ఉన్నాయి. ప్రేక్షకులు ఇష్టపడే అద్భుతమైన ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు ఇక్కడ రూపొందుతున్నాయి. అందుకే నేను ఇక్కడ పనిచేయడానికి ఎంతో ఇష్టపడుతున్నానని ఆమె తెలిపారు. సినిమా ఏదైనా సరే అందులో ఉండే ఎమోషనల్ మనసుకు హత్తుకుంటేనే అది విజయవంతం అవుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. సినీ ఇండస్ట్రీల పట్ల కృతజ్ఞత. జరీనా తన కెరియర్కు మలుపు తిప్పిన హిందీ పరిశ్రమకు, అలాగే తనకు మళ్లీ కొత్త జీవితాన్ని ఇస్తున్న తెలుగు పరిశ్రమకు ఎంతో కృతజ్ఞతలు తెలిపారు. పని ఎక్కడ ఉంటే అక్కడ ఆత్మవిశ్వాసంతో పనిచేస్తానని, భాషా భేదం లేకుండా కళను గౌరవిస్తానని ఆమె చెప్పారు. ప్రస్తుతం తన చేతిలో 2 నుండి 3 తెలుగు ప్రాజెక్టులు ఉన్నాయని, భవిష్యత్తులో మరిన్ని విభిన్నమైన పాత్రలతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నానని ఆమె వెల్లడించారు. ఒక సీనియర్ నటిగా ఆమె చూపిస్తున్న ఈ ఉత్సాహం నేటి తరం నటీనటులకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఒకప్పుడు బాలీవుడ్లో స్టార్గా వెలిసిన జరీనా ఇప్పుడు మన టాలీవుడ్లో తన సెకండ్ ఇన్నింగ్స్ను విజయవంతంగా కొనసాగిస్తున్నారు. తెలుగు సినిమాలోని గొప్పతనాన్ని, ఇక్కడి సాంప్రదాయాలను ఆమె పొగిడిన తీరు చూస్తుంటే ఆమెకు మన పరిశ్రమపై ఎంత గౌరవం ఉందో అర్థమవుతుంది.